మోడీ ప్రభుత్వం చేస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర కార్మిక సంఘాలు చేపట్టిన సార్వత్రిక సమ్మె విజయవంతమయ్యింది. ఈ సందర్భంగా జిల్లా కేంద్రమైన రాజమహేంద్రవరంలో బుధవారం నిర్వహించిన మహాప్రదర్శన కార్మికుల ఐక్యతను చాటింది. వేలాది మంది కార్మికులు ఈ ప్రదర్శనలో భాగస్వాములయ్యారు. కోటిపల్లి బస్టాండ్ నుంచి శ్యామలా థియేటర్ సెంటర్ మెయిన్ రోడ్ మీదుగా కోటగుమ్మం వరకు ఈ ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎన్టీయూసి, ఐఎఫ్టియు నాయకులు అగ్రభాగాన నిలబడి ముందు నుండి నడిపించారు. ఈ ప్రదర్శనలో పాల్గొన్న వివిధ కార్మిక సంఘాలు తమ డిమాండ్లను బ్యానర్ల ద్వారా ప్రదర్శించారు. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నినాదాలతో ఎండగట్టారు. ఈ ప్రదర్శన అనంతరం కోటగుమ్మం వద్ద నిర్వహించిన సభకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్ అధ్యక్షత వహించారు.
యావత్ కార్మిక వర్గానికి
అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల మీద ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నారు. ఈ రాజమహేంద్రవరంలో municipal outsourcing, permanent, contract కార్మికులందరూ కూడా ఒకటే నినాదం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో, సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేయాలని, ఆప్కాస్లో అవుట్ సోర్సింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని ఈరోజు చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ తన విధానాలు మానుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడే దేశంలో ఎంతమంది సమ్మెలో పాల్గొన్నారనే వివరాలు మీడియా, న్యూస్ పేపర్లో, వాటిలో సోషల్ మీడియాలో వచ్చినాయి. ఇప్పటికి ఉన్న సమాచారం మేరకి దేశంలో 25 కోట్ల మంది పైబడి ఈ రోజు దేశంలో సమ్మెలో ఉన్నారు. వాళ్ళ 25 కోట్ల మంది పైబడి నరేంద్ర మోడీ, ఇదో నీకు హెచ్చరిక. లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే నీ ప్రభుత్వం 5 ఏళ్లు కాదు కదా, మరొక 5 నెలలు కూడా కొనసాగే అవకాశం లేకుండా కార్మిక వర్గం గద్దరించదని చెప్పని ఇవాళ మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, బహుశా భారతదేశంలో బ్రిటిష్ కాలంలో కూడా ఇంత అన్యాయమైనటువంటి చట్టాలు కానీ, ఇంత దుర్మార్గమైనటువంటి నిరంకుశ పరిపాలన కానీ భారతదేశ ప్రజానీకం చూసుండరు. ఇవాళ మోడీ గారు, మోడీ గారి పార్టీ ఈ రెండు కూడా భారతదేశ జాతీయ ఉద్యమంలో, స్వాతంత్రోద్యమంలో ఒక్క రోజు కూడా పాల్గొన్న దాఖలాలు లేవు. ఈయన బ్రిటిష్ వాళ్ళ కాళ్ళు మొక్కినటువంటి పార్టీ ఇది. బ్రిటిష్ వాళ్ళకి గులాంగిరి కొట్టినటువంటి భావజాలం వీళ్ళది. అట్లాగా భారతదేశ జాతీయోద్యమానికి వెన్నుపోటు పొడిచినటువంటి మోడీ అండ్ కో ఇవాళ దేశంలో దేశభక్తి పేరు చెప్పి దొంగ దేశభక్తి పేరు చెప్తా ఉన్నారు ఇవాళ. ఎందుకని దొంగ దేశభక్తి అంటా ఉన్నావు? ఇవాళ గురజాడ అప్పారావు గారు చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పని. కానీ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది సామాన్య ప్రజానీకం కనబడరు. ఆయనకి భారతదేశంలో 1% కూడా లేని ఇవాళ అదాని అంబానీ లాంటి కార్పొరేట్లు మనుషులుగా కనపడతారు. అందుకనే భారతదేశంలో ఇవాళ విమానాశ్రయాలు అదాని అంబానీకే, వాడరేవులు అదాని అంబానీకే, ఆయిల్ అదాని అంబానీకే, బొగ్గు గనులు అదాని అంబానీకే, విశాఖ ఉక్కు అదాని అంబానీకే, భారతదేశంలో కరెంటు అదానికే, గాలి అదానికి, నీరు అదానికి, ఆకాశం అదాని అంబానీలకి కట్టబెడతా ఉన్నాడు. అంటే భారతదేశంలో ఒకప్పుడు వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు ఈ దేశ సంపదను ఎట్లా పట్టుకుపోయారో, ఇవాళ దొంగ దేశభక్తి పేరు చెప్పి మోడీ ప్రభుత్వం ఈ దేశ సంపదని, దేశ ప్రజల సంపదని ఇవాళ కార్పొరేట్లకి దోచి పెడుతున్నటువంటి మరో బ్రిటిష్ వాళ్ళ తయారయ్యాడు. అందుకని భారతదేశం నుంచి బ్రిటిష్ వాడిని ఎలా తరిమి కొట్టావో, ఇవాళ మోడీని కేంద్ర ప్రభుత్వం అధికారం నుంచి అలా తరిమి కొట్టేదాకా మన పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ దేశంలో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఎంత దుర్మార్గమైన లేబర్ కోడ్లు ఇవి. ఇవాళ భారతదేశంలో కార్మిక హక్కుల చట్టం తెచ్చుకున్నాం. అంటే ట్రేడ్ యూనియన్ యాక్ట్ 1926లో వచ్చింది. పారిశ్రామిక వివాదాల చట్టం 1947లో వచ్చింది. ఇవాళ ప్రావిడెంట్ ఫండ్ చట్టం, బోనస్ చట్టం.
పిలుపు మేరకు ఈ యొక్క రాజమండ్రి మహానగరంలో ఈ యొక్క కార్మిక సంఘ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి కార్మిక సంఘాల్లో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారత కార్మిక సంఘాల సమైక్య తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరపు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు గత మేలోనే జరగాలి ఈ యొక్క సమ్మె. అయితే దేశంలో ఉన్నటువంటి పావుగానంత పరిస్థితులు వల్ల, అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర కార్మిక సంఘాలు వాయిదా వేసి ఈనాడు కొనసాగిస్తా ఉంది. ఈనాడు ఇప్పుడు అరుణ్ గారు చెప్పారు, 25 కోట్ల మంది ఈ దేశంలో సమ్మెలో పాల్గొన్నారు. అయితే భారతదేశంలో సార్వత్రిక సమ్మెలో ఇది 23. గత సంవత్సరం 20 కోట్ల మంది పాల్గొన్నారు. అంతకుముందు జరిగిన సమ్మెలో 18,000 కోట్ల మంది పాల్గొన్నారు. అయితే నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క లేబర్ కోడ్స్ అమలు కాకుండా ఉండడానికి ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో ప్రజా కార్మిక ఉద్యమం వల్ల ఎంతకాలం ఆగింది. అయితే నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చినా ఆ చట్టాన్ని అమలు పరచాలంటే రాష్ట్రాల ప్రభుత్వం కూడా దాన్ని తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించిన అమలు చేసినట్టయితే ఈ యొక్క చట్టాలను, ఈ యొక్క లేబర్ కోడ్లు అమలు అవుతాయి. లేబర్ కోడ్లు ఇది మనం చూసుకున్నట్టయితే 1926 పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు, ఈ 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది. కార్మిక సోదరులారా, మీరు అర్థం చేసుకోవాలి, చట్టాలంటే నరేంద్ర మోడీ గారికి కానీ ఆర్ఎస్ఎస్ కానీ నచ్చలేదు. బీజేపీ అనుబంధ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ కి చట్టం అనే మాట ఇష్టం ఉండదు. ఆయనకి చట్టం అనే మాట అది శృతి, శృతినే మనం తెలుగులో కోడ్ అంటాం. ఈ కోడ్.